హలో మామ, ప్రజెంట్ నేనైతే కాశ్మీర్లో ఉన్నాను అనమాట. సో కాశ్మీర్ అంటే రియల్ కాశ్మీర్ కాదనమాట. సో tank bund దగ్గర కాశ్మీర్ సెట్ వేసారనమాట. సో ఆ సెట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. టికెట్ అయితే తీసుకున్నాం. సో లోపలికి అయితే వెళ్దామన్నమాట. సో లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఆ రియల్ కాశ్మీర్లో ఆ లొకేషన్ ఎట్లుంటుంది అని చెప్పేసి అయితే మనకు ఈ బ్యానర్ల ద్వారా అయితే చూడొచ్చు. సో లోపలికి వెళ్తుంటే మనకైతే సెక్యూరిటీ అయితే చెకింగ్ చేసి అయితే పంపించారు. సో ఇక్కడ చూడండి, మనకు రియల్గా అసలు వాటర్ ఫాల్స్ ఒక రియల్ మిల్క్ లాగా అయితే కనిపిస్తుంది, పాలలాగా కదా. కాకపోతే ఆ మంచు బ్యాక్గ్రౌండ్లో వాటర్ పెట్టారనమాట. సో ఆ విధంగా అయితే మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అయితే ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి ప్రవేశం అనమాట మనకి. సో ఎంట్రన్స్ అయితే అద్దిరిపోయింది. ఇక్కడ పూలతోనైతే పెట్టారనమాట మనకి, పూలతో ఆహ్వానం అయితే కాశ్మీర్లోకి. సో ఇక్కడ చూడండి, కాశ్మీర్లో మనకైతే ఎలా అయితే లొకేషన్స్ ఉంటుందో అలా అయితే ఉంది ఇక్కడ. సో అక్కడైతే చూడండి, కాశ్మీర్లో రియల్ కాశ్మీర్లో అక్కడ చేసే వాళ్ళు ఎలా ఉంటారో అలా ఉన్నదన్నమాట. సో మా అశోక్ అన్న నేనైతే వచ్చామన్నమాట. లొకేషన్ అయితే ఇక్కడ బ్యాక్గ్రౌండ్స్ అయితే ఫొటోస్ దిగడానికి అయితే అదిరిపోయింది అని చెప్పాలి. రియల్గా అక్కడ స్కేయింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, స్కేటింగ్ చేసేవాళ్ళు. సో వాళ్ళందరూ రియల్గా అక్కడ ఎలా ఉంటారో అలా ఉందన్నమాట ఇక్కడ. సో లోపలికి అయితే వెళ్తుంటే ఒక అక్వేరియంలోకి వెళ్తున్న ఫీలింగ్ అయితే ఉంది ఇక్కడ. పూలతోనైతే బాగా డిజైన్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో అలానే ఇంకా ముందుకు వెళ్తుంటే చుట్టుపక్కలనైతే రియల్ కాశ్మీర్లో మనకు ట్రీస్ కానీ, ఫ్లవర్స్ కానీ, ఫ్లవర్ ట్రీస్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనం అక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా. సో అలా అక్కడ ఎలా అయితే రియల్గా ఉంటుందో ఫర్నిచర్ కానీ, అక్కడ ఉండే బిల్డింగ్స్ కానీ, సంథింగ్ అక్కడ మంచులో ఉండే ఆ చెట్లు కానీ, ఆ మంచుతో కప్పబడి ఉన్న చెట్లు కానీ అవంతా కూడా మనకు రియలిస్టిక్గా చూపించారనమాట ఇక్కడ. సో సేమ్ యాజ్ it ఈజ్గా మనకు సేమ్ ఐస్లో ఉన్న ఫీల్ రావడానికి అయితే థర్మకోల్ని అయితే వాడారనమాట మనకి. సో ఇక్కడ చూడండి, అక్కడ ఐస్లో ఏ విధంగా అయితే ఆ చెక్కతో కట్టిన హౌజెస్ ఉంటాయో అవైతే మనకు మంచిగా చూపించారనమాట ఇక్కడ. లైటింగ్స్తో కానీ, ఆ థర్మకోల్తో ఐస్ లాగా కానీ, అక్కడ ఉండే different types of flowers trees లాగా సెటప్ పెట్టి మనకు ఆ సేమ్ ఫీల్ రావాలని చెప్పి అయితే లైటింగ్స్ కానీ, ఫ్యాన్స్ కానీ సో మంచిగా పెట్టారనమాట. సో అక్కడ చూడొచ్చు, అక్కడ ఐస్ మౌంటైన్స్ దగ్గర అయితే మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఇంకా ఈ మంచిగా కొన్ని రియలిస్టిక్గా ఉండే వుడెన్ హౌజెస్ని అయితే మనకైతే రియలిస్టిక్గా చేశారు ఇక్కడ. సో ఇక్కడ మంచులో మనం బొమ్మలు చేసుకుంటాం కదా, దీని పేరు ఏం పేరు నాకు ఐడియా రావట్లేదు.
బట్ అక్కడ బ్యాక్గ్రౌండ్స్లో ఇక్కడ చూసుకోవచ్చు మనకి యాపిల్ చెట్టు అయితే ఉందన్నమాట. సో మనకైతే రియలిస్టిక్గా చూపించడానికి రియలిస్టిక్గా రియల్ యాపిల్స్ లాగానే కనిపించేలా డిజైన్ చేశారు. చాలా బాగుంది కదా. సో యాపిల్స్ అయితే అలా ఉంటాయి అన్నమాట యాపిల్ చెట్టుకి. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే ఫ్లవర్స్ అయితే మంచిగా ఉన్నాయన్నమాట. సో మంచులో పెరిగే ఫ్లవర్స్ కలర్ఫుల్గా ఉన్నాయి. సో ఇక్కడైతే మనకు మంచు పులి అయితే ఉందన్నమాట. స్నో టైగర్ అయితే ఉంది ఇక్కడ. అంటే మంచులో బతికే టైగర్స్ కూడా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే మనకైతే ముందే ఇక్కడైతే ఒకటి ఎగ్జాంపుల్గా పెట్టారు. సో ఇంకా ఇక్కడ వుడెన్ హౌజెస్ ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే చలికి తట్టుకోవాలి కాబట్టి వుడెన్ అయితేనే తట్టుకుంటాయి అని చెప్పి అయితే అక్కడ ఎక్కువ మంది ఇలానే ఉంటారు అనమాట కాశ్మీర్లో. మనమైతే కాశ్మీర్లో ఎప్పుడు వెళ్ళలే కాబట్టి సో ఇక్కడ చూసే మనం చూడాలన్నమాట ఇంకా. సో ఇక్కడ రియలిస్టిక్గా యాపిల్ చెట్లు అయితే అక్కడ కాశ్మీర్లో చాలా కామన్గా ఉంటాయి కాబట్టి యాపిల్స్ అయితే ఎన్ని ఉన్నాయి చూడండి, అద్దిరిపోయినాయి కదా. సో ఫ్లవర్స్ ట్రీస్ మధ్యలో అసలు అదిరిపోయింది యాపిల్స్ అయితే. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు పోలార్ బియర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక తల్లి ఒక పిల్ల, పక్కనే బంచ్ ఆఫ్ యాపిల్స్ అనమాట. సో యాపిల్స్కి అయితే మన ఆల్మోస్ట్ ఎట్లా అంటే నిమ్మ చెట్టుకు నిమ్మకాయలు కాసినట్టే ఉన్నాయి యాపిల్స్ అయితే, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో పోలార్ బియర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి మంచులో. సో అక్కడ మంచులో నిజంగా అక్కడే అలాగే తిరుగుతాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇంకొక హౌస్ అయితే ఉంది. సో మన కోసం అయితే మంచిగా సెటప్ చేశారు వీళ్ళు. సో ఇక్కడైతే ఇంకొక పోలార్ బియర్ ఒక ఇంట్లోకి వెళ్ళి అయితే వస్తుంది. వావ్, పైన లొకేషన్ కానీ రియలిస్టిక్గా ఉండడానికి పైన అసలు మనకు బ్యాక్గ్రౌండ్లో బ్యానర్స్ కూడా కట్టించారు కదా, అద్దిరిపోయింది. సో ఇంకా అలానే ఇక్కడైతే ఒక చిన్న పాప అయితే ఉంది. సో యాపిల్ చెట్టు కింద దగ్గరకు వచ్చింది. సో యాపిల్స్ కోసుకోవడానికి అనుకుంటా. సో చాలా అంటే చాలా బాగుంది కదా సెటప్ అయితే. అక్కడ మనకు చలికి ఆ అమ్మాయి వేసుకున్న స్వెటర్ కానీ, సో ఆ చుట్టుపక్కల ఉన్న యాపిల్స్ ట్రీస్ కానీ మొత్తానికైతే అద్దిరిపోయింది. స్కై కూడా. సో నేను ఓన్లీ పైన అనుకోలేదు, సో ఇళ్ళకే ఉందనుకున్నా. సో పైన కూడా మనకు సేమ్ ఎఫెక్ట్ సేమ్ ఫీల్ రావడానికి అయితే స్కై కూడా వేశారనమాట పైన. సో ఇక్కడైతే చెట్టు మీద అయితే ఇదేదో ఉంది, అది సరిగ్గా కనిపించట్లేదు. సో ఇక్కడైతే మొత్తానికైతే మనకి క్లియర్గా సేమ్ యాజ్ it is కాశ్మీర్లో ఉంటే ఎలా ఉంటుంది, అక్కడ ఎలా ఉంటుంది, హౌజెస్ కానీ జంతువులు కానీ ఫ్లవర్స్ కానీ అన్నీ చూపించారు. సో ఇంకా మనకి రియలిస్టిక్గా కనిపించడానికైతే ఇక్కడైతే స్నో అయితే పెట్టారనమాట. సో ఆ స్నో అయితే మన మీదకి వస్తుంటే అక్కడ రియల్గా స్నో ఫాల్ అవుతుంటుంది కదా, సో అలానే ఇక్కడైతే జింక అయితే ఉందన్నమాట. సో స్నోలో జీవించే జింక. సో ఇంకా ఫ్లవర్స్ అయితే పెట్టారు ఇక్కడ. సో ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఒక తల్లి పెంగ్విన్ అండ్ ఒక పిల్ల పెంగ్విన్ అయితే ఉంది ఇక్కడ. సో ఇవి కూడా రియల్ ఎస్టేట్గా చాలా ఉన్నాయి. యాజ్ it is మంచిగా రియలిస్టిక్గా ఉన్నాయి మనకైతే. ఇక్కడ చూడండి మంచు పడుతుంది. సో ఈ ఫీల్ అయితే నిజంగా కాశ్మీర్లో ఉన్న ఫీలింగ్ 100% అయితే వస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఈ స్నో వల్ల. సో నెక్స్ట్ అయితే ఇక్కడైతే ఫ్లవర్స్ ఉన్నాయి. సో ఇంకా ఇదొక బ్రిడ్జ్ కట్టారనమాట వుడెన్తోని. సో ఇంకా చాలామంది అయితే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది. సో నిజానికైతే చాలా అంటే చాలా మంచి ఫీల్ వస్తుంది. సో ఇక్కడైతే ఒక చిన్న పడవ, ఒక చిన్న లేక్ అయితే ఉందన్నమాట. చిన్న బోట్ విత్ ఏ లేక్, బాగుంది, నిజంగా బాగుంది. సో జనాలు కూడా చాలామంది వస్తున్నారు చూడ్డానికైతే. మీరు కూడా ఇక్కడికైతే రావచ్చు, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్తోనైనా ఫ్యామిలీస్తోనైనా. సో ఇక్కడైతే మనకి ఇంకా ఇంకొక వాటర్ ఫాల్స్ అయితే ఉంది ఇక్కడ. సో ఒక ఎత్తైన మౌంటైన్ నుంచి అయితే వాటర్ అయితే ఫాల్ అవుతున్నట్టు మనకి ఇక్కడ ఒక జలపాతం అయితే పెట్టారు వీళ్ళు. బాగుంది. ఈ సౌండింగ్ కూడా మీకు వినిపిస్తా కొంచెం ఇది సపరేట్గా తీసి. సో అక్కడి నుంచి అయితే మనకైతే ఎక్స్ట్రా అయితే ఉంది, బయటికి దారి అయితే ఉందన్నమాట. సో ముందైతే ఈ లేక్ని ఒక వీడియో తీసుకుందాం మనం. సో ఇంత పైనుంచి అయితే వాటర్ పడుతున్న సౌండ్ అయితే మీకు వినిపిస్తా. వావ్, సౌండ్ భలే వస్తుంది. సో ఇప్పుడైతే బయటికి అయితే వెళ్దామన్నమాట. సో బయటికి వెళ్ళే ముందు ఒకసారి లుక్ వేద్దాం. సో ఇంకా మీకు అందరికీ ఇక్కడ నుంచి కామన్గా తెలుసు, నేను ఇంతకుముందు చూపించిన RRR set కానీ, కొన్ని ఇలాంటి సెట్సే కొన్ని KPHBలో కానీ అక్కడ ఇక్కడ చూపించిన. ఇంకా ఇక్కడ నుంచి అయితే మనకైతే చాలా కామన్గా ఉండేవి, ఎక్కడ కూడా అంతా కామన్ ఇది. సో డ్రెస్సెస్ కానీ షాపింగ్ ఏరియా అనమాట ఇదంతా. సో ఇంకా నార్మల్గా అయితే పాప్కార్న్ కానీ షాపింగ్ ఏరియా లైక్ స్వెటర్లు ఇవన్నీ, ఇంకా లేడీస్కి సంబంధించినవి, చిన్నపిల్లలకు సంబంధించినవి. ఇంకా అక్కడ చూసుకుంటే మీకు జైంట్ వీల్ కనిపిస్తుంది, జైంట్ వీల్ కానీ ఇంకా కొన్ని గేమ్స్ కానీ ఇవన్నీ కామన్గా అంటే చాలా కామన్గా ఉంటాయి ఇంకా. సో ఇవన్నీ మళ్ళీ మళ్ళీ మీకు స్లో మోషన్లో టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో ఇదంతా ఫాస్ట్ మోషన్లో పెట్టేద్దాం మనం. సో ఇంకా ఇదంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా, కాకపోతే కొన్ని కొన్ని షాపింగ్స్ మంచిగా చేసుకోవచ్చు, కొన్ని డిఫరెంట్గా కూడా ఉన్నాయి ఇక్కడ. సో అలానే ఇంకా మనకి ఇక్కడ ఈ కామన్గా ఉండేది చాయ్ కప్పులు కానీ షాపింగ్స్ కానీ అంటే ఎక్కువ తెలిసిందే చిన్నపిల్లలకి లేడీస్కి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. సో ఇక్కడైతే స్పెట్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. సో స్పెట్స్ అయితే తీసుకున్నాను నేను. సో ఇంకా ఇక్కడైతే మీ అందరికి తెలిసి ఇంకా బాణాలు కానీ బాల్స్ కానీ ఇదంతా చాలా అంటే చాలా కామన్గా చూసుంటారు మీరు ఎక్కడ ఎగ్జిబిషన్లో అయినా ఇది కామన్గా ఉంటుంది జాతరలాగా. ఏముంటుంది టెడ్డీ బేర్స్, ఈ రింగులాట, ఈ రింగులు అయితే అస్సలు ట్రై చేయకండి, అసలు ఒక్కటి కూడా వర్కౌట్ అవుతలేదు. సో ఇక్కడ జైంట్ వీల్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ చిన్నపిల్లలు అయితే మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు, వీళ్ళైతే రియల్గా గుర్రం పైన ఉన్నట్టే ఫీల్ అయిపోతున్నారు అనమాట. చాలా ఎంజాయ్ చేస్తున్నారు చిన్నపిల్లలు. సో చిన్నపిల్లలకైతే మాత్రం మంచి ప్లేస్ అనమాట ఇది. సో మేమైతే ఇక్కడికి వచ్చి అయితే స్మోక్ బిస్కెట్ అయితే ట్రై చేస్తున్నాం అనమాట. సో మా అన్న నేనైతే, సో మనం కామన్గా ఎక్కడికి వెళ్ళినా స్మోక్ బిస్కెట్ అయితే కామన్గా ఇది రెగ్యులర్ ఉంటుంది మనకి. సో మా అన్న అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తుండ అనమాట. సో లోపల ఏందరో మొత్తం అతుక్కుంటుందని అయితే అంటున్నాడు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా. సో అది అలానే ఉంటుంది, మనం దానికి టైం ఇవ్వద్దు, ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తూ స్మోక్ అయితే బయటికి ఇసి పెట్టాలన్నమాట.
సో అది నోట్లోంచి మొక్కలోంచి అయితే మనకు బయటకు వచ్చి భలే ఎగ్జైటింగ్గా ఉంటదన్నమాట. ట్రై చేయండి మీరు కూడా. సో నేనైతే ఇలాంటి కామన్గా ట్రై చేస్తా. సో సూపర్ ఉంది, బాగుంది అంటుంటారు మా అన్న అయితే. సో ఇంకా మేమైతే ఇక్కడైతే ఈ బాల్స్ అయితే వేస్తున్నాము, ఒకసారి చూడండి.
Okay, start.
ఇంకా
6 బాల్స్ ఉన్నాయి మనకి. మన ఎర్ర టీవీ
టార్గెట్ టీవీ 36 పడాలి.
ఓకే, ఇక్కడ బాబు ఓరి తిప్పము అన్న, ఎట్లా చేయాలరా జంపింగ్? ఏ భయ్యా చూడవా మాది?
ఏ చోటు ఉదర్ జావ్,
ఓకే,
మెల్లగా నాని. Wow super. ఒరే మెల్లగా రా, మెల్లగా చూసేరా.
3
స్టేట్ పెట్టరా, స్టేట్ పెట్టి లైట్ వదులు. 3 10 3 2 2 అయిపోయినారా?
అయిపోయినాయి. ఓకే, 3 3 6. జై సముద్రం వేసే.
Okay right.
రైట్.
భయ్యా దాందానా
2.
అది ఆగింది అక్కడ. ఓ భయ్యా, ఏ భయ్యా, ఓ భయ్యా అది
ఓకే ఓకే, గట్టిగా నెట్టనా. 3.
ఓ 3
ఓకే 3. ఓరి 1 2 4. 4. Okay nice.
6 ఒక్కడ పడుతుంది, 6 ఒక్కడ పడతలేవరా?
అరే ఒక్కటి ఒక్కటి 7 8 అయింది.
ఓ.
8 11 13.
సో ఇంకా నేను ఒక 6 బాల్స్ వేసా. సో మా అన్న కూడా ఒక 6 బాల్స్ వేసాడనమాట. సో మాకైతే ఒక బాక్స్ అయితే వచ్చింది. సో మా అన్నకైతే ఒక చిప్ ఇచ్చారనమాట. సో ఇంకేం చేయలేము. సో మామ ఇంకా ఈ వీడియోకి అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకో. సో ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. Subscribe and thank you for watching guys.